Hello hi, Parvathi village cooking చూస్తున్న వాళ్ళందరికీ నా ధన్యవాదాలండి. ఈరోజైతే మన స్పెషల్ రెసిపీ అయితే స్టఫ్డ్ మ్యాంగో కుల్ఫీ అండి. సమ్మర్ స్పెషల్, చాలా బాగుంటుంది, చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మరి ఇది చాలా ప్రాసెస్ అయితే ఏముండదు, చాలా సింపుల్గా ఈ స్టఫ్డ్ మ్యాంగో కుల్ఫీని చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా మన ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా అయితే మనం కుల్ఫీ అయితే తయారు చేసుకుందాము. దానికైతే నేను ఒక ముప్పై లీటర్ పాలు అయితే ఉంటాయండి. ఫుల్ ఫ్యాట్ ఉన్న పాలు అయితే తీసుకోవాలి. నేనైతే గేదె పాలు అయితే తీసుకున్నాను. ఫ్యాట్ అనేది ఉంటేనే మన కుల్ఫీ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను ఒక పెనం అయితే పెట్టుకొని అందులో పాలు అయితే పోసుకుంటున్నాను. కొంచెం పాలు అయితే ఉంచుకున్నానండి, ఎందుకంటే అందులో కొంచెం కార్న్ఫ్లోర్ అయితే మనం కలుపుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెనంలో పాలు పోసుకొని వీటిని మరిగించుకుందాము. ఈలోగా నేను ఒక రెండు స్పూన్లు కార్న్ఫ్లోర్ అయితే వేసుకొని కలుపుకోవాలండి. బాగా ఉండలేకుండా ఈ కార్న్ఫ్లోర్ని కలుపుకోవాలి. రెండు మూడు స్పూన్లు అయితే వేసుకోండి, సరిపోద్ది. ఇప్పుడు మనం ఉండలేకుండా బాగా కలిపేసుకొని దీని ఒక పక్కన పెట్టుకుందాము. ఈలోగా మనకు పాలు అయితే బాగా మరుగుతాయండి. పాలు అయితే మనకి నాలుగు వంతుల పాలు అయితే రెండు వంతుల పాలు కింద అయితే రావాలండి. అంత బాగా మరగాలి పాలు, కుల్ఫీ కాబట్టి మనకి రెండు వంతులు అయితే పాలు అయితే బాగా మరగాలి. ఇలా పొంగుతున్నప్పుడు మనం ఇలా గరిటతో కలుపుకుంటా మీగడ కట్టకుండా ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఈ టైంలోనే మనం పంచదార అయితే వేసుకోవాలి. ఇది మీరు టేస్ట్ని బట్టి వేసుకోవచ్చు. ఇక్కడ పాలు కానీ మీరు టేస్ట్ చేశారంటే మీకు పాలు తీయగా ఉన్నాయి ఏంటని మీకు అయితే తెలుస్తుందండి. దాని ప్రకారం మీరు ఈ పాలు అయితే ఈ పాలుని పంచదార అయితే వేసుకోవచ్చు. నేనైతే ఒక కప్పుతో అయితే పంచదార వేసుకున్నాను. నాకైతే చూడండి పాలు అయితే కొంచెం దగ్గర పడ్డాయి. పాలు అనేది నాకు సరి సమానంగా అయితే మరిగాయి పాలు. ఇప్పుడు ఈ టైంలో చూడండి, నాకు నేను కలుపుకున్నాను కదండి కార్న్ఫ్లోరు. ఇప్పుడు దీన్ని మళ్ళీ ఒకసారి స్పూన్తో కలుపుకోవాలి, ఎందుకంటే అడుగు పట్టేస్తుంది కదా కార్న్ఫ్లోరు. మళ్ళీ ఒకసారి స్పూన్తో కలుపుకొని ఇప్పుడు ఇందులో అయితే యాడ్ చేసుకుంటున్నాను. వేసుకొని ఇప్పుడు మంట అయితే స్లిమ్ మంటలో పెట్టేసుకోవాలి, లేకపోతే మనకు ఉండలు కట్టేస్తుంది. స్లిమ్ మంటలో పెట్టుకొని గరిటతో మనం ఇలా కలుపుతూ ఉండాలి. మనకు అలా మళ్ళీగా చిక్కబడుతుంది ఈ మిశ్రమం. ఇలాగా ఈ టైంలో మనం నేను జీడిపప్పుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకుంటున్నాను. మీకు ఆడ బాదం కానీ పిస్తా కానీ ఉంటే ఈ టైంలో వేసుకోవచ్చు. అలాగే నేను కొంచెం ఇలాచి పౌడర్ కూడా పంచదార వేసి మిక్స్ చేసి వేసుకున్నాను. ఇలాచి పౌడర్ కూడా వేసుకున్నాను. ఇప్పుడు వీటిని బాగా కలిపి ఉడికించుకోవాలి. వీటిలోని మనకైతే ఈ కుల్ఫీ అనేది చిక్కగా అనేది రావాలి. ఈ పాలు అనేది మనకు బాగా మరిగి చిక్కదనంగా అయితే రావాలి. చూడండి మనకైతే దగ్గర పడుతుంది. మనం కార్న్ఫ్లోర్ వేసాం కాబట్టి ఫైవ్ మినిట్స్ కంపల్సరీగా ఉడకాలండి. మనకు ఉడికితేనే ఆ పచ్చిదనం అనేది ఉండదు. ఆ పిండి కూడా ఇందులో మనకు బాగా ఉడకాలి. చూడండి మనకైతే దగ్గర పడ్డది. కుల్ఫీ అనేది మనకి దగ్గరికి అయితే తయారైందండి.
సరే, ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకొని కుల్ఫీని అయితే మనం బాగా చల్లారబెట్టేసుకోవాలి. ఈలోగా మనం మామిడికాయల్ని స్టఫ్ చేసుకుందాము. మామిడికాయల్ని ముందు చూడండి, నేనైతే మూడు మామిడికాయలు అయితే తీసుకున్నాను కదా. ఇప్పుడు ఈ మూడు మామిడికాయలు నేను శుభ్రంగా కడిగేసుకున్నాను. ఇప్పుడు దీని మీదన కరెక్ట్గా మనం మూత అనేది కరెక్ట్గా మనం మన చాకుతో అయితే తీయాలండి. చూడండి, కరెక్ట్గా మూతని, ఎందుకంటే మళ్ళీ మూతని మళ్ళీ దాని మీద పెట్టుకుంటాం కాబట్టి మూతని కరెక్ట్గా మనం ఇలాగా తీయాలి రౌండ్గా. చాలా సింపుల్గానే ఉంటుందండి ప్రాసెస్ అయితే. ఆ తర్వాత లోపల మన టెంకాయ ఉంటుంది కదండి, దాన్ని మనం ఇలా చాకు ఇలా మామిడికాయ లోపల పెట్టి టెంకాయ చుట్టూ కూడా మనం ఇలా చాకుతో అన్నామంటే టెంకాయ మనకి చాలా ఫ్రీగా అనేది వచ్చేద్ది. ఎక్కడ మనకి పక్క సైడ్లు మాత్రం తెక్కకుండా చూసుకోండి, ఎందుకంటే మళ్ళీ మనం ఇందులో ఐస్ క్రీమ్ వేస్తాం కదా, అది బయటకు అయితే వచ్చేద్ది. కాబట్టి పైన అనేది తొక్కక అనేది చాకు అనేది తగలకుండా మనం టెంకాయ చుట్టూ కూడా ఇలా మల్లిగా కూడా కట్ చేసుకుంటే టెంకాయ అనేది మనకి చాలా ఫ్రీగా అనేది వచ్చేద్ది. దాని చుట్టూ కూడా ఇలా కవర్ చేసి ఇలా చేతితో తిప్పండి ఒకసారి. టెంకాయని చేతితో తిప్పారంటే మనకి చాలా ఫ్రీగా అనేది టెంకాయ అనేది వచ్చేద్ది. చూడండి మనకి ఎంత బాగా వచ్చిందో. అలాగే ఇంకోటి కూడా మీకు చూపిస్తాను నేను. ఈ మీరు కరెక్ట్గా కట్ చేసుకోవాలి. అదే ఇప్పుడు దీని మీద మూత ఇది కూడా ఒక్కడే పెట్టుకోవాలి. ఇది మళ్ళీ దీని మీద మూత కరెక్ట్గా పెట్టుకుంటాం కాబట్టి. అలాగే నేను ఇంకోటి కూడా నేను మీకు కట్ చేసి చూపిస్తాను. కరెక్ట్గా మూత అనేది కరెక్ట్గా మీరు కట్ చేయండి మూత. ఇప్పుడు చాకు పెట్టి టెంక చుట్టూ కూడా రౌండ్ అప్ చేయాలి. ఇలా రౌండ్గా కట్ చేయాలి. ఇలా రౌండ్గా కట్ చేసిన తర్వాత టెంకాయని చేత్తోని రౌండ్గా తిప్పితే మనకి చాలా సులభంగా అయితే మనకి టెంకాయ అనేది వచ్చేద్ది. ఈ విధంగా మనకి కట్ చేసుకోవాలి. ఎక్కడ కూడా మామిడికాయకి పైన తొక్కకైతే తగలనివ్వకండి, ఎందుకంటే మనకు వేసిన స్టఫ్ అనేది అందులో నుంచి వచ్చేది కాబట్టి. చూడండి, ఇలా తిప్పితే వచ్చేద్దండి. ఇలా తిప్పండి, ఇలా తిప్పితే మనకి టెంక అనేది చాలా ఫ్రీగా అనేది వచ్చేద్ది. ఇప్పుడు ఈ టెంకాయలు పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు వీటిలోకి మనం తయారు చేసుకున్న కుల్ఫీ చల్లారాలండి. చల్లారిన తర్వాత ఇప్పుడు ఇందులో వేసుకోండి. వీటి నిండా కూడా ఇలాగా ఈ కుల్ఫీ మామిడికాయల్లోని కుల్ఫీ అనేది ఇలా వేసేసుకోవాలి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే మాత్రం. మంచి టేస్ట్, మంచి ఐస్ క్రీమ్లు అయితే మనం ఇలాగ చేసుకుంటే మాత్రం మంచి ఐస్ క్రీమ్లు అయితే తినగలుగుతాము. ఇప్పుడు ఈ మూత అయితే దీని మీద అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఏదైనా గ్లాసులో వేసి పెట్టుకోవాలి, ఎందుకంటే మన ఇది నిలబడదు కాబట్టి ఏదైనా గ్లాసు దీనికి దన్నుగా అయితే ఉంటుంది కాబట్టి ఏదైనా గ్లాస్ కానీ ఇలాంటి దాంట్లో కానీ ఇలా పెట్టేసుకోవాలి. ఇలా అయితే నిలబడి ఉంటుంది పడిపోకుండా. అలాగే నేను మిగతా ఇంకో దాంట్లో కూడా నేను ఈ ఐస్ క్రీమ్ అయితే వేసి చూపిస్తున్నాను. చూడండి, దీన్ని నిండగా ఇలా వేసేసుకోవాలి. ఇప్పుడు దీని మీద మళ్ళీ ఇంకో మూత కూడా పెట్టేసుకుందాము. ఇలా నిండగా అయితే వేసుకొని చుట్టూ ఉన్నదైతే ఇలా చేతితో తీసేసుకోండి. ఇప్పుడైతే దీని మీద మనం పక్కన పెట్టుకున్న మూతని కరెక్ట్గా పెట్టేసుకోవాలి. ఇలాగే మీరు ఎన్ని మామిడికాయలు చేసుకున్నారో అన్ని మామిడికాయలు కూడా ఇలా వేసేసుకోవాలి. చూడండి, నేను మరి ఇంకోటి కూడా ఉంది, అది కూడా నేను చేసేసుకుంటాను.
ఇలా గ్లాసులు అయితే వేడేసుకున్నాను. నేనైతే మూడు మామిడికాయలు కూడా వేసుకున్నాను. వేసుకోగా నాకు మిగిలిందండి. నాకు టెంకాయ చుట్టూ ఉన్న మామిడికాయ ఉంది కదండి జ్యూసు, అది అయితే తీసుకున్నాను. అది ఇప్పుడు ఈ కుల్ఫీ మిగిలిన కుల్ఫీలు అయితే వేసేసుకుంటున్నాను. దీన్ని బాగా కలుపుకోవాలండి, బాగా రుబ్బి బాగా కలుపుకోవాలి. లేదంటే మిక్సీ అయినా చేసుకోవచ్చు, లేదు ఇలా గరిటెతోనైనా కలిపేసుకొని నేనైతే రెండు గ్లాసులు అయితే వేసుకుంటున్నాను. మనకి ఇది కుల్ఫీ ఐస్ లాగా వస్తుంది. ఇది ఇలా రెండు గ్లాసులు వేసేసుకోండి. మిగిలింది బాగా కలుపుకోండి. మామిడికాయ ఈ కుల్ఫీ కూడా మన గరిటెతో కానీ లేకపోతే మిక్సీలో వేసేసుకున్నా పర్లేదు. ఇప్పుడు వీటిలో నేను ఐస్ క్రీమ్ పుల్లలు అయితే పెట్టుకుంటున్నాను. మీరు ఏదైనా స్పూన్స్ అయినా ఉన్నా పర్లేదు పెట్టుకోవచ్చు. మిగిలింది కాబట్టి నేను ఇలా పెట్టుకున్నాను. సరే అండి, ఇప్పుడు వీటిని నేను ఐ ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటున్నాను. కంపల్సరిగా మనకి మామిడికాయలు అనేది గట్టిగా అవ్వాలండి. టైం అయితే ఉండదు, మీకు చూపిస్తాను నేను. ఉదయం నేను నైట్ అయితే పెట్టుకున్నాను, ఉదయం లేచి చూపిస్తున్నాను మీకు. ఉదయానికైనా సరే నాకు మామిడికాయలు అయితే ఇంకా కొంచెం మెత్తగానే ఉన్నాయి. ఈ టైంలో కానీ మనం చెగ్గా తీసుకున్నామంటే మొత్తం ఐస్ క్రీమ్ అయితే పాడైపోద్ది. ఎందుకంటే మామిడికాయలు అనేది మనకు చాలా గట్టిగా అవ్వాలి. చూడండి, ఇంకో నేను పది గంటల తర్వాత మామిడికాయలు గట్టిగా అయిన తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను. మనకి ఇంత టైం అనేది ఉండదండి. మనం ఒక్కొక్కసారి ఒక ఇరవై నాలుగు ఒక రోజంతా సరే పెట్టినా సరే మనకి ఇలా తయారు ఇలా గట్టిగా రావాలండి. గట్టిగా వచ్చే వరకు మాత్రం మనం ఫ్రిడ్జ్లోనే ఉంచుకోవాలి. గట్టిగా అయితేనే మనకి పైన చెక్క అనేది మనకు బాగా వస్తుంది. మీరు మెత్తగా ఉన్నప్పుడే టైం కరెక్ట్గా సరిపోయింది కదా, ఇరవై పన్నెండు గంటలు పదిహేను గంటలు టైం సరిపోయిందని తీసుకున్నారంటే ఒక్కోసారి మెత్తగా ఉంటాయి మామిడికాయలు. అలాంటప్పుడు మీరు చెక్ తీసుకోవడానికి చాలా కష్టమైపోద్ది. చూడండి, ఇప్పుడు వీటిని నేను కొంచెం నీటిలో అయితే ముంచుతున్నాను, ఎందుకంటే ఫుల్గా ఐస్ ఉంది. పైన ఐస్ అనేది వచ్చేది కాబట్టి పైన చూడండి ఐస్ ఎలా కట్టిందో, రాయిలా అయితే ఉందండి నా చేతికి. ఇలా రాయిలా ఉండాలండి. రాయిలా ఉంటేనే మనకి కుల్ఫీ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు చెక్కు కూడా ఇలా బీరకాయ తీసుకుని దాంతో బీరకాయలు అయితే కట్ చేసుకుంటాం కదండి, చాక్తో కానీ ఇలా బీరకాయ తీసి దాంతో కానీ ఇలా చెక్కు అయితే పూర్తిగా తీసేసుకోవచ్చు. ఇలా మనకు గట్టిగా మామిడికాయ తయారైనప్పుడే ఇలా చెక్క అనేది తీసుకోవడానికి అవుతుంది. కాబట్టి మామిడికాయ గట్టిగా అయ్యే వరకు కూడా మీరు చెక్క అయితే తీసుకోకండి. ఎంత టైం పట్టినా ఫ్రిడ్జ్లోనే ఉంచుకోవాలి. నాకైతే ఒక నైట్ ఎంత వేసినా పెట్టినా సరే నాకైతే గట్టిగా అవ్వలేదు. ఇంకో పది గంటలు అయితే ఎక్స్ట్రా పెట్టాను ఫ్రిడ్జ్లోని. ఇప్పుడు ఇలా ఇలాగా చెక్ తీసుకొని దాని మీద మూత అయితే తీసి చూపిస్తున్నాను చూడండి. ఐస్ క్రీమ్ అనేది మనకి ఎంత పర్ఫెక్ట్గా లోపల చూడండి ఎంత గట్టిగా ఉందో, చాలా పర్ఫెక్ట్గా అయితే మనకి మామిడికాయ అనేది బాగా వచ్చింది కదా. ఇప్పుడు కట్ చేస్తున్నానండి. చూడండి, ఈ ముక్క పీస్ కూడా మనకి ఎంత పర్ఫెక్ట్గా వస్తుందో, చాలా గట్టిగా ఉంది. నాకైతే చేతి కా ఐస్తో అయితే కాలుతుందండి. ఏదైనా కాగితం అయితే మీరు అయితే చేతితో పట్టుకొని ఇలా కట్ చేయండి. చాలా ఎక్సలెంట్గా ఉంది కదండి, చాలా బాగుందండి. మనకు చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది స్టఫ్డ్ కుల్ఫీ, మనకి మ్యాంగో కుల్ఫీ.
ఇలాగే చాక్ తోటి ఇలా కట్ చేసుకోండి. ఇలా గట్టిగా ఉంటేనే మనకి షేప్ కరెక్ట్గా వస్తుంది. కాబట్టి మీరు టైం కొంచెం ఎక్కువైనా పర్లేదు, గట్టిగా అయ్యే వరకు బాగా రాయిలా గట్టిగా అయ్యే వరకు కూడా మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే మీకు ఇలా స్టఫ్ కుల్ఫీ చాలా పర్ఫెక్ట్గా అనేది వస్తుంది. చూడండి, మనకైతే రెడీ అయిపోయింది స్టఫ్ మ్యాంగో కుల్ఫీ. పర్ఫెక్ట్గా చాలా లుక్ కూడా ఎంత బాగుంది చూడండి, చాలా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే మన గ్లాస్లో పెట్టుకున్న మ్యాంగో కూడా నేను తీసి చూపిస్తున్నాను మీకు. ఇవి కూడా మనకి చాలా పర్ఫెక్ట్గా అనేది వచ్చాయి. నేను గ్లాస్లో వేసుకున్నాను కదండి మ్యాంగో కుల్ఫీ మిగిలింది, అది కూడా మనకి చాలా పర్ఫెక్ట్గా అనేది వచ్చాయి. అలాగే మన స్టఫ్ కుల్ఫీ కూడా చాలా ఎక్సలెంట్గా అనేది వచ్చాయి. ఏ పీస్కా పీస్ కూడా చాలా బాగా వచ్చాయి కదండి ఐస్ క్రీమ్లు. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుందండి, ఒకే విధంగా కాకుండా ఈ టేస్ట్ అయితే వేరే వేరే లెవెల్లో అయితే ఉందండి. ఎందుకంటే చుట్టూ మామిడికాయతోని లోపల ఐస్ క్రీము చాలా డిఫరెంట్గా అయితే ఉంది. మనం ఫుల్ హై కూల్ అయితే పెట్టుకోవాలండి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నప్పుడు పూర్తిగా హెవీ కూల్ అయితే మనకి ఉండాలి. అలా అయితేనే మనకి పర్ఫెక్ట్గా అనేది కుల్ఫీ అనేది తయారవుతుంది. అలాగే మామిడికాయలు కూడా మనకు పూర్తిగా చాలా గట్టిగా అయ్యే వరకు కూడా మనం ఉంచుకోవాలి. ఓకేనండి, మీకైతే ఈ రెసిపీ అయితే నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మీరు కంపల్సరీగా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చింది అనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే పెట్టండి. చాలా ఎక్సలెంట్గా ఉంది కదండి. పైన అయితే మామిడికాయ, లోపలైతే ఐస్ క్రీము, చాలా టేస్ట్ అయితే చాలా వేరే లెవెల్లో అయితే ఉందండి. చాలా బాగుందండి. కంపల్సరీగా మీ పిల్లలకైతే చేసి పెట్టండి, వాళ్ళు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. కంపల్సరీగా మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా సింపుల్గా ఉంది ప్రాసెస్ కూడా, మనకి ఎక్కడ కూడా పాడవదండి. చాలా బాగా అయితే ఈ కుల్ఫీ అనేది వస్తుంది. Okay friends, bye.